ఇతర రకాల ఆల్కహాల్ తాగినప్పుడు ఎలాంటి ఇబ్బంది పడని కొందరు చిన్న గ్లాస్ రెడ్ వైన్ తాగినా బాగా తలనొప్పితో బాధపడుతుంటారు. అలా ఎందుకు జరుగుతున్నదన్నది కనుగొన్నామని అమెరికా పరిశోధకులు తెలిపారు. ఎర్రటి ద్రాక్షల్లో ఉన్న రసాయన సమ్మేళనం వల్ల ఇలా జరుగుతుందని కాలిఫోర్నియా యూనివర్సిటీ బృందం తెలిపింది. ఇది ఆల్కహాల్కు సంబంధించిన జీర్ణక్రియను క్లిష్టంగా మార్చగలదని చెప్పింది. ఈ రసాయన మిశ్రమాన్ని క్వెర్సెటిన్ అని పిలుస్తారు. అమెరికాలోని కాలిఫోర్నియాలో సూర్యకాంతి ఎక్కువగా ఉండే నాపా వ్యాలీలో పండే ద్రాక్షలో క్వెర్సెటిన్ అధికమని పరిశోధకులు చెప్పారు. సూర్యకాంతి అధికంగా ఉండే ప్రాంతాల్లో పండే ఎర్రటి ద్రాక్షల్లో క్వెర్సెటిన్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల చౌకైన ఆల్కహాల్తో పోలిస్తే ఖరీదైన రెడ్ వైన్ వల్లనే ప్రజలు ఎక్కువగా తలనొప్పికి గురవుతున్నారని పరిశోధకుల్లో ఒకరైన ప్రొఫెసర్ ఆండ్రూ వాటర్హౌస్ బీబీసీతో చెప్పారు. చౌకగా లభించే ద్రాక్షలు గుబురుగుబురుగా అల్లుకునే తీగలలో పండుతున్నాయి. వీటికి ఎక్కువగా ఆకులుంటాయి. దీంతో వీటిపై సూర్యకాంతి అంతగా పడదని వివరించారు. ఆకులు తక్కువగా ఉండే రకం ద్రాక్షతో చేసే రెడ్ వైన్ వల్ల తలనొప్పొస్తుందని చెప్పారు. వైన్ నాణ్యతను పెంచేందుకు సూర్యకాంతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని పరిశోధకులు చెప్పారు. మరోవైపు చౌకగా లభించే వైన్లే తలనొప్పికి ఎక్కువగా కారణమవుతున్నాయని లండన్లోని Queen Mary University professor Rogel Carter చెప్పారు. కానీ వీటిని ఆధారాలతో రుజువు చేయలేకపోయారు. రెడ్ వైన్ తక్కువగా తాగినా కొంతమందికి అరగంటలోనే తలనొప్పి ఎందుకు వస్తుందనేది వివరించేందుకు ఇప్పటివరకు చాలా ప్రయోగాలు జరిగాయి. రెడ్ వైన్లో ఉండే కొన్ని సల్ఫేట్ల వల్ల ఇలా జరుగుతుండొచ్చని పరిశోధకులు అంచనా వేశారు. వైన్ తాజాగా ఎక్కువ కాలం పాటు ఉంచేందుకు సల్ఫేట్లను వాడతారు. సాధారణంగా రెడ్ వైన్లతో పోలిస్తే తీయగా ఉండే వైట్ వైన్లలోనే సల్ఫేట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కొందరికి సల్ఫేట్ పడదు, అలర్జిటిక్ రియాక్షన్లు వస్తాయి. తలనొప్పికి ఈ సల్ఫేట్ కంటెంట్ కారణమా అనే దానిపై ఆధారాలు కాస్త తక్కువగానే ఉన్నాయి. వైట్, రోజ్ వైన్లు కాకుండా రెడ్ వైన్లో అత్యంత సాధారణంగా వాడే పదార్థం హిస్టామైన్ కూడా తలనొప్పికి కారణంగా చెబుతుంటారు. హిస్టామైన్ శరీరంలోని రక్త కణాలలో కలిసినప్పుడు తలనొప్పికి కారణమవుతుంది. కానీ దీనివల్లే ఇలా జరుగుతుందా అనేదానికి కూడా సరైన ఆధారాలు లేవు. తూర్పు ఆసియా సంతతికి చెందిన ప్రతి ముగ్గురు వ్యక్తుల్లో ఒకరు పైగా బీర్, వైన్, స్పిరిట్స్ ఇలా ఏ ఆల్కహాల్ తాగినా తీవ్ర అస్వస్థతకు గురవుతున్నట్లు నిపుణులు గుర్తించారు. వారు ఆల్కహాల్ తాగినప్పుడు ముఖం ఎర్రబడటం, తలనొప్పి రావడం, వికారం కలుగుతున్నాయని నిపుణులు చెప్పారు. శరీరంలో ఆల్కహాల్ రెండు విధాలుగా విచ్ఛిన్నమవుతుంది. ఒకటి విషపూరితమైన సమ్మేళనం అంటే ఎసిటాల్డిహైడ్గా మారుతుంది. ఎసిటాల్డిహైడ్ ఆ తర్వాత ఎసిటిక్ ఆమ్లంగా, ఆ తర్వాత కార్బన్ డయాక్సైడ్గా విడిపోతుంది. ఒకవేళ అలా జరుగుతున్నప్పుడు హానికరమైన ఎసిటాల్డిహైడ్ వృద్ధి చెంది తలనొప్పి లాంటి సమస్యలు వస్తాయి. రెడ్ వైన్ తాగినప్పుడు వచ్చే తలనొప్పిలో కూడా ఇదే విధంగా జరుగుతుండొచ్చని పరిశోధకులు విశ్లేషించారు.
మద్యం ఎక్కువగా తాగడం, తరచుగా తాగడం వల్ల స్వల్పకాలంలో, దీర్ఘకాలంలో ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఏ ఆల్కహాల్ తీసుకుంటున్నారనే దానితో సంబంధం లేకుండా రెగ్యులర్గా మద్యం తాగడం అంటే వారంలో పద్నాలుగు యూనిట్లకు పైగా తాగడం వల్ల కాలేయం, ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి. గుండెపోటులు, గుండె సంబంధిత వ్యాధుల బారిన పడతారు. ఆల్కహాల్ పలు రకాల క్యాన్సర్కు కారణమవుతుంది. డ్రింక్ చేసిన ప్రతిసారి ఈ ప్రమాదం పెరుగుతూనే ఉంటుంది. ఉదాహరణకు బ్రిటన్లో పది రకాల రొమ్ము క్యాన్సర్ కేసుల్లో ఒకటి ఆల్కహాల్ తాగడం వల్లే వస్తున్నట్లు తెలిసింది. ఏడాదికి నాలుగు వేల నాలుగు వందల కేసులు నమోదవుతున్నాయి.